జమ్మూ కాశ్మీర్లోని పహల్గాం బైసరన్ వ్యాలీలో ఉగ్రవాద దాడి జరగబోతోంది అని pakistan కి ముందే తెలుసా? ఈ ఉగ్రదాడి తరువాత భారత్ pakistan మీద ప్రతీకారం తీర్చుకొని తీరుతుందని pakistan ముందే అంచనా వేయగలిగిందా? అందులో భాగంగానే pakistan ఇప్పుడు భారత్ని యుద్ధానికి కవ్విస్తోందా అంటే అవునని చెప్తున్నారు అమెరికన్స్. అసలు ఈ ఉగ్రదాడి pakistan కి ముందే ఎలా తెలుసు? ఈ ఉగ్రవాద దాడి జరిగిన తరువాత భారత్ pakistan మీద ప్రతీకార చర్యలకు పాల్పడుతుందని నిజంగా pakistan ముందే అంచనా వేయగలిగిందా? ఒకవేళ వేయగలిగితే ఎటువంటి అంచనాలు వేయగలిగిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
ఉగ్రదాడి జరగబోతుందని pakistan కి ముందే తెలుసని, ఉగ్రదాడి జరిగిన తరువాత భారత్ యుద్ధానికి సిద్ధమవుతుందని pakistan ముందే ఊహించిందని, అందుకే pakistan కూడా భారత్ మీద యుద్ధానికి కాలు దువ్వుతుంది అన్నట్లుగా ఇప్పుడు పెంటగాన్ అమెరికన్స్ చెప్తున్నట్టుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా నమ్మచ్చండి. పెంటగాన్ సైనిక స్థావరం ఏదైతే చెప్పిందో అందులో నిజం ఉందనే మనకు అర్థమవుతుంది. లేకపోతే ఇప్పుడు పాక్ ఆల్రెడీ కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. ఆ పాల్పడడంలో కూడా మొత్తం సైనికుల్ని మోహరించారు వాళ్ళు. మొత్తం ఎత్తైన ప్రదేశాల్లో కూడా ఎప్పుడూ లేనిది చాలామంది సైనికులు ఉన్నారు అక్కడ. ప్లస్ మీకు శతఘ్నులు రెడీగా ఉన్నాయి అక్కడ. తర్వాత స్నిపర్ గన్స్ ఉన్నాయి అక్కడ. ఇవన్నీ పెట్టుకుని వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇంకొకటి, ఎప్పుడు కూడా ఆ ప్రాంతంలో ఎక్కువ మంది ఎవరు ఉండరు, ఒకళ్ళిద్దరే ఉంటారు. అంటే మీరు గమనించినట్లయితే ఈ Pahalgam ఏదైతే ఉందో, ఇక్కడ జరిగిన ఈ ఉగ్ర దాడి ఏదైతే ఉందో, ఇది pakistan కి ముందే తెలుసు, ఖచ్చితంగా తెలుసు. తెలవబట్టే వాళ్ళు అన్నీ రెడీ చేసేసుకున్నారు. ఎందుకంటే ఇది జరిగాక భారత్ ఊరికే ఉండదు, ఖచ్చితంగా అంతకుముందు చేసినట్టుగా సర్జికల్ స్ట్రైక్ చేస్తుంది, మనకి ఇబ్బంది అని.
పుల్వామా ఘటన తర్వాత ఖచ్చితంగా ప్రతీకార చర్యలకు పాల్పడింది భారతదేశం.
పుల్వామా ఘటన అదే జరుగుతుంది.
pakistan మీద సర్జికల్ స్ట్రైక్ చేసింది. ఇప్పుడు ఈ పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడికి కూడా భారత్ ఎట్టి పరిస్థితుల్లో ప్రతీకారం తీర్చుకుని తీరుతుందని ముందే పాకిస్తానీలు అంచనా వేయగలిగారని, దానివల్లే వారు తగిన ఏర్పాట్లు చేసుకున్నారు యుద్ధం కోసం అంటూ పెంటగాన్ చెప్తోంది.
అవును, ఖచ్చితంగా. ఎందుకంటే మీరు చూశారు, ఉరీలో ఏం జరిగిందో చూశారు మీరు. అప్పుడు పీఓకేకి వెళ్ళి ఎంతమందిని చంపారు అంటే, వాళ్ళు ఇక్కడికి వచ్చి చంపాక పీఓకేకి వెళ్ళి భారత్ అక్కడ చంపింది. తర్వాత మీరు చెప్పినట్టు Pahalgam అదేంటి పుల్వామాలో 70 మందిని చంపేశారు.
పుల్వామా.
ఎందుకంటే మన వాళ్ళ 40 మందిని ఎంతమందినో చంపారు వాళ్ళు. అందుకని ఈ ప్రతీకార చర్యలు ముందే ఊహించి, అంటే ఈ ప్లానింగ్ అంతా కూడా pakistan ప్రభుత్వం కనుసన్నల్లోనే జరిగిందని మనకు అర్థమవుతుంది. అంటే వాళ్ళన్నీ కూడా ముందు వీళ్ళకి తెలిసాకే, అంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నది pakistan ప్రభుత్వం అనడంలో ఎటువంటి సందేహం అక్కర్లే మనకి. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము ఎదగట్లేదు, భారత్ ఎదుగుతోంది, భారత్ అన్ని రకాలుగా బాగుంది, అంతర్జాతీయంగా కూడా భారత్ అన్ని విషయాల్లో కూడా ముందంజలో ఉంది.
వీటన్నింటికంటే అసలు జమ్మూ కాశ్మీర్ మాది అనేటువంటి అభిప్రాయం వాళ్ళు.
ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే పీఓకే వదిలి వెళ్ళిపోండి అని మొన్న ఇటీవల కాలంలో ఎప్పుడైతే amit shah మోదీ చెప్పడం జరిగిందో వాళ్ళు భరించలేకపోతున్నారు, తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే మనం భిక్ష వేసినట్టు వేసాం కాబట్టి, ఆ రోజు ఐక్యరాజ్య సమితి చెప్పబట్టే కదా పీఓకేని మనం వదిలేసాం. లేకపోతే ఎప్పుడో మనకి అది అంతర్భాగం అయిపోయేది. ఆ విషయం వాళ్ళకి తెలియదా? తెలిసినా కూడా వాళ్ళు ఈ రకంగా మాట్లాడటం అనేది చేతకాంతనానికి నిదర్శనం అంతే. కాబట్టి ఇప్పుడు పీఓకే విషయంలో ఏదైతే భారత్ ముందుకెళ్తుందో అది వాళ్ళకి తెలిసే వాళ్ళు ఏ రకంగానే ఏమీ చేయలేకపోయినా కూడా వాళ్ళు డాంబికాలు పలుకుతున్నారు, బింకాలకు పోతున్నారు అంతే. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళకి తెలుసండి. తెలిసే వాళ్ళు అక్కడ జరుగుతుండగానే ఇక్కడ వాళ్ళు సైనికుల్ని దింపేశారు. ఆ బార్డర్లో ఎక్కడైతే ఉందో మొత్తం సైనికులు అక్కడికి వచ్చారంటే is it possible? ఇమీడియట్గా జరుగుతుందా? ఇది జరిగే పని కాదు కదా. సో వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టే తెలిసే చేశారు. అంటే వాళ్ళు వినోదం చూశారు. ఇంతమందిని కాలుస్తూ ఉంటే అక్కడ వాళ్ళు పూలవర్షం కురవడం ఏంటి, ఇక్కడ వాడెవడో కేక్ తీసుకుని వెళ్ళి ఇక్కడ ఇవ్వడం ఏంటి, పుల్వామాలో ఇవన్నీ ఏంటండి అంటే వాళ్ళకి హృదయం లేదు, pakistan వాళ్ళకి మనసు లేదు, గుండె లేదు, వాళ్ళు మనుషులు కాదు నన్ను అడిగితే. ఇంకా రాక్షసులకు కూడా ఎక్కడైనా కొంచెం దయాదాక్షిణ్యాలు ఉంటాయేమో మనకు తెలియదు, కానీ వీళ్ళకి అవి కూడా లేవు. ఎందుకంటే ఆవిడ వదిలేయి వదిలే కొత్తగా పెళ్ళయింది, నన్ను కూడా చంపేయని ఒక మహిళ అడిగారంటే, కొత్తగా పెళ్ళయింది నా భర్తతో పాటు నన్ను తీసుకెళ్ళిపో అని అడిగింది ఆవిడ. కానీ ఇక్కడ ఒక్క విషయంలో నిన్న కూడా మనం అనుకున్నామండి, ఇవాళ కూడా చెప్తున్నాం మనం, మహిళలను వదిలేశారు చూడండి. ఆ ఒక్క విషయానికి మనం వాళ్ళకి దండం పెట్టాలి. నిజంగా చెప్తున్నా, చిన్నపిల్లల్ని మహిళల్ని వదిలేసిన అంటే the other way round.
మీరు చెప్పినట్లుగా మహిళలను వదిలేసిన దానికి దండం పెట్టినా పురుషులను చంపిన దానికి మాత్రం పిండం పెట్టాలి.
ఆహా, కాదు కాదు కాదు, నేను అంటున్నది ఏంటంటే ఆ ఒక్క విషయంలో దండం పెట్టినా పురుషుల్ని చంపినందుకు ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకోవాలి, నేను అసలు కాదని అంటల్లా. అంటే ఆ ఘోరం మనం తలుచుకుని భరించలేం కాబట్టి దండం పెట్టి పిండం పెట్టాలి ఖచ్చితంగా, అసలు సందేహం అక్కర్లే.
అదే మహిళల్ని వదిలేసినందుకు దండం పెట్టి పురుషులను కాల్చి చంపినందుకు పిండం పెట్టాలి.
మామూలుగా ఉండకూడదు. రక్త తర్పణం అంటాం చూడండి, రక్త తర్పణం వదలాలి, అప్పుడు కానీ శాంతించదండి. అంటే అక్కడ ఉన్నవాళ్లే కాదు, మనలాంటి వాళ్ళందరం కూడా అక్కడ మనం ఉన్నట్టే భావించుకుని బాధపడుతున్నాం మనం.
అంటే ఆ సిట్యువేషన్లో మన మనుషులు పోయినట్టే మనందరం బాధపడుతున్నాం. ఖచ్చితంగా ఇందుకు ప్రతీకారం మాత్రం భారతదేశం చేసి తీరాలండి. మోదీ గారు, amit shah గారు ఆల్రెడీ దీని మీద దృష్టి పెట్టారు. ఇప్పుడు వాళ్ళ వ్యూహం కూడా మారుతుంది. ఇప్పుడు వాళ్ళు సర్జికల్ స్ట్రైక్స్ అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కదా pakistan. ఇప్పుడు అలా కాకుండా ఇంకే రకంగా చేస్తారు అనేది మనం ఎదురు చూడాలి. ఇప్పుడు ఖచ్చితంగా చేస్తారు, ఊహించని రీతిలో. అంటే pakistan కూడా వాళ్ళ దృష్టికి కూడా రానంత విధంగా వీళ్ళు ఖచ్చితంగా ప్రతీకార చర్యలు అయితే ఉంటాయి.
ఇప్పుడు అసలు పెంటగాన్ అసలు కేంద్రం నుంచి ఎటువంటి సమాచారం ఉంది అసలు?
అంటే పెంటగాన్ సైనిక విభాగమే చెప్పింది, ఇది ఆల్రెడీ pakistan కి తెలుసు, అంటే ఈ ఉగ్రదాడి జరుగుతుందని.
అంటే పక్కా ప్రణాళిక ప్రకారంగానే pakistan army చీఫ్ ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది అంటూ పెంటగాన్ వివరించిందా?
ఎస్, ఖచ్చితంగా వాళ్ళు అదే చెప్పారు. వాళ్ళకి తెలుసు, తెలియబట్టే నెక్స్ట్ భారత్ తీసుకునే చర్యలకు భయపడి వాళ్ళు అక్కడ మొత్తం వాళ్ళు బోర్డర్ దగ్గర సరిహద్దులో వీళ్ళు మొత్తం సైనికుల్ని అక్కడ మోహరించారు. సో శతఘ్నులు, స్నైపర్ గన్స్తో వాళ్ళు రెడీగా ఉన్నారట. అంటే వీళ్ళు సర్జికల్ స్ట్రైక్స్ చేసినా, వీళ్ళు ఏ రకంగా దాడి చేసినా కూడా వాళ్ళు సంసిద్ధంగా ఉన్నారనమాట. అంటే ఇది వాళ్ళు ఏం చెప్తున్నారంటే క్లియర్ కట్గా ఇక్కడ ఎప్పుడూ కూడా ఒకళ్ళిద్దరే ఉంటారు, కానీ ఇప్పుడు మోహరించారు వాళ్ళు. అంతే కదండి, మీరు అవన్నీ ఊహించాకే కదా గబగబా ఇవన్నీ ఒక రోజులో ఒక పూటలో జరిగే పనులు కాదు. యుద్ధానికి సిద్ధం అవడం అంటే is it easy? కాదు కదా. ఎన్ని చూసుకోవాలి అంటే మీకు ఆహార పదార్థాల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి సమకూర్చుకోవాలి కదా. యుద్ధం మొదలయ్యాక ఎన్ని రోజులు జరుగుతుంది, ఎప్పుడు ఆగుతుంది ఎవడు చెప్పలేడు. కాబట్టి ఇది ఏదైతే ఉందో ఈ pakistan విషయంలో ఈ పెహల్గాంలో జరిగిన ఈ దాడి ఖచ్చితంగా pakistan కి తెలుసండి. వాళ్ళు తెలిసే వాళ్ళు ఆనందపడ్డారు, దీన్ని సంబరాలు జరుపుకున్నారు వీళ్ళు. ఆ సంబరాలు జరుపుకున్న నేపథ్యంలో వీళ్ళు ఇక్కడ మోహరించారు. అంటే వీళ్ళన్నింటికీ కూడా ఒక పక్కా ప్రణాళిక వేసుకుని ఈ విషయంలో ముందుకెళ్తున్నారు అని మనకు అర్థమవుతుంది. కానీ వాళ్ళు ఏం చేసినా, వాళ్ళు ఎలాంటి ప్రణాళికలు రచించినా కూడా వాటన్నింటినీ ధీటుగా ఎదుర్కొనే సత్తా భారతదేశానికి ఉంది. ముఖ్యంగా మన సైనికులకి, ఖచ్చితంగా మన రక్షణ శాఖకి ఉందని ఈ సందర్భంగా మనం తెలియజేద్దాం.
Okay madam, thank you so much.